హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియో లైక్ చేయండి అబ్బా, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా అయితే వచ్చేస్తుందండి. అయితే పిల్లలు ఇద్దరు అయితే స్కూల్కి అయితే పంపించానండి. ఇంకా వాళ్ళిద్దరిని పంపించాకైతే కొన్ని కూరగాయలు అయితే పోయి తెచ్చుకున్నాను. మళ్ళీ మా వాళ్ళు వచ్చాక సాయంత్రం తెచ్చుకోవాలంటే నేను ఒకదాని పోతే వాళ్ళు ఒకటి చేస్తారు, ఏ అడ్డమైన అన్నీ కొంటారు. ఫ్రూట్స్ అలాంటి అంటే కొనిస్తానండి, ఈ కుర్కురేలు అనేసి చాక్లెట్లు అనేసి ఇవంతా కొంటారండి. అందుకే ఈ మధ్య వాళ్ళు స్కూల్కి వెళ్ళాకనైతే కూరగాయలకైతే <laughs> వెళ్తున్నాను, ఫ్రూట్స్ తెచ్చాను తింటారు అనేసి. ఈ మధ్య ఈ బయట ఫుడ్ పెట్టాలంటే అసలు భయం అవుతుందండి బాబు. ఇది పిల్ల వాళ్ళకి ఇదవుతున్నదని, ఈ పిల్లలకి అది అవుతున్నాయని, ఏం జబ్బులు అసలు అర్థం కాని జబ్బులు అయితే వస్తున్నాయి ఈ మధ్య. ఏదో కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుందని ఏదో మన అదొక ఆవేదన, పిల్లలు మంచిగా పెడితే బాగా మంచిగా హెల్తీగా ఉంటారనేసి. కానీ దేవుడు ఏది పెడితే అదే జరుగుతుందండి, మనం చేసేది ఏమి ఉండదు కాదంటారా? అయితే బయటికి వెళ్ళాలి కానండి, ఏదన్నా ఒకటి ఎగిరిపోతుందండి. ఇగో నేను ఏమన్నా తెచ్చిన కూరగాయలు, ఇంకా ఫ్రూట్స్ అయితే ఒక పపాయి తెచ్చానండి. అలానే ఒక ఒక కేజీ, ఇక్కడైతే కేజీ లెక్కిస్తారు ఇవి అరటి పండ్లు. ఇవన్నీ ఎనిమిది తొమ్మిది వచ్చినాయి, మంచిగా ఉన్నాయండి లేతగా జామ పండ్లు. మా పిల్లలు జామ పండ్లు బాగా తింటారు, అందుకే ఒక అర కేజీ అయితే తీసుకొచ్చాను. ఇంకా కూరగాయలు అయితే టమోటాలు, ఆలు మూడు వేసుకున్నా, ఆలు రెండే ఉన్నాయి. ఆలు ఇది చాలా ఒక సంవత్సరం అయిందేమండి తినక చిక్కుడుకాయలు అసలు ఇక్కడ తెచ్చుకోను, ఎందుకంటే మొత్తం లొట్ట లొట్టే లోపల అసలు గుండ్లే ఉండవండి. లోపల గుండ్లు ఉంటే కర్రీ కూడా బాగుంటుంది, ఆ పిక్క ఏముంటుంది, అందుకే తీసుకురాలి ఈ మధ్యలో. ఇప్పుడైతే తెచ్చాను, పావు కేజీ తెచ్చానండి, మేమే కాబట్టి తక్కువ. పూలైతే ఉదయం అయితే కొన్ని అయితే అయిపోయాయండి, మళ్ళీ సాయంత్రం అయితే తెచ్చుకోవడం ఎందుకనేసి అయితే పూజ కోసం రోజు పూజ చేస్తాను కదా, పూజ కూడా అయితే ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే పూలు కూడా తెచ్చాను. టమాటాలు మాత్రం ఇక్కడ కాస్ట్ మొన్నటి వరకు ఎనభై తొంభై ఉన్నాయి, కానీ ఇప్పుడైతే తగ్గినాయండి ఒక యాభై రూపాయలే. అయితే సన్నకాయలు సన్నగా ఉన్నాయి కాబట్టి యాభైకి ఇచ్చారు. ఒక కేజీ ఆనియన్ తీసుకొచ్చాను, ఒక చిన్న బీరకాయ, ఒకటి వచ్చేసి పచ్చి అరటిపండు అయితే తెచ్చానండి, చిక్కుడుకాయలు తీసుకొచ్చాను, ఒక టెంకాయ తెచ్చాను. అయ్యప్ప స్వామికి అయితే కొడుతుండాలండి అప్పుడప్పుడు, రోజు కొట్టాలి. నేను మా స్వామి లేరు కాబట్టి కొట్టాను, కొడదామనేసి తీసుకొచ్చాను. అయితే ఈ మధ్యాహ్నం వంట చేయడానికి అయితే ఇక్కడ ఆకుకూర ఫ్రై చేద్దామనేసి అయితే ఆకుకూర నిన్నైతే తీసుకొచ్చానండి. నిన్నైతే ఆకుకూర పప్పు అయితే చేశాను, ఈరోజు ఆకుకూర ఫ్రై అయితే చేస్తున్నానండి. వీక్లీ అయితే టూ టైమ్స్ అయితే ఆకుకూర కంపల్సరీ చేస్తానండి. నాకు ఒకసారి ఒక కట్ట తెచ్చుకుంటే పెద్దది అయితే టూ టైమ్స్కి అయితే వస్తుంది. ఒకటైతే పప్పు చేస్తాను, ఒకసారి అయితే ఫ్రై చేస్తాను. పిల్లలకైతే ఇవి చాలా మంచిగా పెట్టాలండి, ఆకుకూర అలవాటు చేయాలి.
తమ్నైల్లో చెప్పాను కదండి, కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే నాకు త్రీ టైమ్స్ అయితే వచ్చాయి పిల్లల వీడియోస్కి. పిల్లలతో వ్లాగ్స్ చేసే వాళ్ళైతే ఇలాంటి వీడియోస్ అయితే అసలు చేయకండి అండి. ఫస్ట్ కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే ఒకసారి మా వాడిని ఈడ మా ఇంటి దగ్గర నుంచి పార్క్ అయితే తీసుకెళ్తున్నానండి. తీసుకెళ్తుండగా వాడు మా ఇంటి దగ్గర గచ్చు మీద రాకుండా కొంచెం స్టెప్ పైకి ఎక్కి అయితే వచ్చాడు. పైన ఈడ మా ఇంటి ఎదురు కంబి ఎదురు పైకి, అది కిందకి చూస్తే పడేటట్లు ఉంటుందండి. అంటే ఇంక అదైతే సేఫ్టీ లేనిది కదా, డేంజర్ కదా. అలా అంటే ఈ పిల్లలను చూసి అలా ఇంకెవరైనా చేస్తారనేసి అయితే యూట్యూబ్ అయితే అలాంటి వీడియోస్ అయితే ఉంచదండి. ఇంకొకసారి అయితే శ్రీశైలం అయితే వెళ్ళాము. శ్రీశైలం వెళ్తే రోప్ వే నుంచి అయితే కిందికి అయితే వెళ్ళామండి కృష్ణానదికి. మా అవ్వ తాత వాళ్ళు నడవలేరనేసి అయితే అది కూడా పైనుంచి కిందికి అయితే చూపించానండి. పిల్లలు కూడా నా పక్కనే కూర్చున్నారు, వాళ్ళు కూడా అయితే కొద్దిగా కనపడారు. అది కూడా డేంజర్ ప్లేసే కదండి. చూడటానికి పైనుంచి కింది చూస్తే చాలా ఎత్తగా అయితే ఉంది రోప్ వే. దాన్ని కూడా డేంజర్ అనేసి ఆ వీడియో పెట్టినప్పుడు కూడా అయితే ఒకటి కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే వచ్చిందండి. ఇంకోటి థర్డ్ వన్ వచ్చేసి ఇంకోసారి ఆ వీడియోలోనే కృష్ణానది అయితే స్నానం చేయించానండి పిల్లలతోటి గంగలో మునిగినట్టు. కానీ అట్లా పిల్లలని అయితే పెట్టకూడదంట. అది కూడా అయితే కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే వచ్చిందండి. ఒకసారి మా శ్రీహాన్ టబ్లో కూర్చొని స్నానం చేస్తూ ఉన్నాడు. స్నానం చేస్తూ ఉంటే అది కూడా అయితే పెట్టేశాను, ముద్దుగా ఉంటుంది అనేసి ఒక షార్ట్. అది కూడా కమ్యూనిటీ వచ్చే కమ్యూనిటీ గైడ్లైన్సే వచ్చిందండి. మనం ముద్దుగా పెట్టుకుంటాం కానీ కానీ యూట్యూబ్కి అయితే అది కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే మనకు చేస్తుందండి. ఆటోమేటిక్గా యూట్యూబ్ వాళ్ళే ఆ వీడియోని అయితే రిమూవ్ చేస్తారు. మన దగ్గర ఒకవేళ వీడియో ఉంటే మళ్ళీ ఆ క్లిప్పులు తీసేసి అయితే ఎడిట్ చేసుకుని అయితే మళ్ళీ పెట్టుకోవచ్చండి. అలా మూడు సార్లు ఎన్ని సార్లు వస్తే ఛానల్ అయితే పోతుంది అన్నారు. మరి నాకు కూడా మూడు సార్లు వచ్చింది, మరి అయితే ప్రజెంట్ అయితే పోలేదండి. మరి ఏంటో మళ్ళీ అర్థం కాలేదు. త్రీ టైమ్స్ ఎన్ని టైమ్స్ వస్తే ఛానల్ అయితే పోతుందంటండి, బ్లాక్ అయిపోతుందంట. మనం కావాలన్నా కూడా అయితే అదైతే రాదంట. అలాగే పిల్లలతో ఈ బైక్ రేసింగ్లు ఉంటాయి కదండి, బైక్ రేసింగ్లు, సైకిల్ రేసింగ్లు, ఇలాంటివి పైనుంచి ఎక్కి దూకియటము, జంపింగ్ చేపించటము, ఇలాంటివి పెట్టినా కూడా అయితే ఛానల్ అయితే పోతుందంటండి. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. నేను ఫస్ట్లో అసలు నాకేం తెలియకుండానే స్టార్ట్ చేశాను, కానీ చూస్తూ చూస్తూ అయితే ఇంకా అలవాటు అయిపోయిందండి. కొన్ని టెక్ ఛానల్స్ అయితే చూశాను, వాళ్ళైతే చెప్పారు ఇలా పిల్లలతో ఇలాంటి వీడియోలు చేయకూడదు అనేసి. ఇంకా నాకు కూడా అనుభవం వచ్చింది కదండి, నాకు మూడు మూడు నాలుగు సార్లు ఇలా వచ్చింది అనేసి అలానే నేనైతే మీకు చెప్పానండి, నాకు నేను అనుభవించాను, సో అది మీకైతే చెప్పానండి. అయితే పిల్లలిద్దరికైతే మధ్యాహ్నం బాక్స్ ఇవ్వటానికి అనేది తీసుకెళ్ళాను కదా, కానీ మా వాడు మా ప్రణతికి ఇచ్చేసి వాడికి ఇద్దామనేసి ఇటు వస్తున్నానండి. వాళ్ళ క్లాస్ రూమ్ క్లాస్ బయట నుంచి చూశాడండి బాబు, ఇంకా ఏడ్చిండు. ఇంకా చేసేదేముంది, ఇంకా తీసుకొని వచ్చి ఇంటికి వచ్చి అయితే ఇంకా అన్నం అయితే పెట్టేశాను. పార్క్ పార్క్ ఉందాడ, పార్క్లో అయితే కొంచెం పెట్టేశాను. ఇంటికి వచ్చినాకైతే మజ్జిగ అన్నం అయితే పెట్టేశానండి. ఇంక ఏడుస్తూ ఉంటే ఇంకా నాకు కూడా ఒక్కదాన్నే కదా అనేసి అయితే ఇంకా నేను కూడా బోర్గా ఫీల్ అవుతాను అనేసి మా వాడిని కూడా అయితే తీసుకొని వచ్చి కాసేపు అయితే ఆడిపించాను.
మూగి నా కొడుకు. మనం ఆడిపోతున్నాం ఇప్పుడు, ఆడిపోతున్నాం కాకా.
అక్కకి
ఎందుకు మా ప్రాంతం తీసుకురావడానికి అయితే వెళ్తున్నామండి స్కూల్కి. సరే, సాయంత్రం అయితే పిల్లల స్నాక్స్ కోసం అయితే ఇక్కడ బోండాలు అయితే చేస్తున్నానండి. ఇడ్లీ పిండి కొద్దిగా అయితే ఉన్నది ఉదయం చేసింది. దీంట్లో అయితే ఉల్లిపాయ మిరపకాయ అయితే ఏమీ లేదండి, వేసిన మా పిల్లలు తినరు, వాళ్ళకి ఏరిచ్చుకుంటా కూర్చోవాలి. అందుకే కొద్దిగా జీలకర్ర అయితే వేసానండి. అలానే రుచికి సరిపడా రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. దీంట్లోనే సన్నగా కట్ చేసిన కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. నేను ఉదయాన్నే దీంట్లో అయితే కొద్దిగా బియ్యం పిండి అయితే కలిపి పెట్టుకున్నాను, కొంచెం లూజ్గా ఉందనేసి, అదే జోరుగా ఉందనేసి కొంచెం గట్టి కోసం అయితే ఒక రెండు మూడు స్పూన్లు అయితే బియ్యం పిండి అయితే కలుపుకున్నాను. ఇప్పుడు దీని అంతా మిక్స్ చేసుకొని ఇంకా ఆయిల్ అయితే చిన్న చిన్న పునుగులు అయితే వేద్దామండి. నూనె అయితే హీట్ అయిందండి. ఇప్పుడు చిన్ని చిన్నవి అయితే వేసుకున్నాను. నేను నూనె అయితే కొద్దిగానే వేసాను, ఇది మళ్ళీ తీసేదే కదా, మళ్ళీ దీంట్లో డీప్ ఫ్రై ఏం చేయను కదండి, అందుకే చిన్ని చిన్ని గోలు గోలు బొండాలు అయితే వేసుకుంటున్నాను. త్వరగా డీప్ ఫ్రై కూడా అవుతాయి, పిండి కూడా అయితే ఎక్కువ ఉండదు. కాలెంగా ఇంకా బాగా కాలాలి. బోండాలు కూడా అయితే బాగా వచ్చాయండి. రౌండ్గా చిన్న చిన్ని బొండాలు అయితే వేసాను. లోపలైతే మెత్తగా ఉన్నాయి, బయట అయితే క్రిస్పీగా ఉన్నాయండి. ఉదయం అయితే దోశలోకి అయితే చట్నీ చేశాను. ఇంకా అదే కొద్దిగా ఉంటే వేసుకొని అయితే తినేసాము చక్కగా ముగ్గురం కలుసుకొని తలా కొన్ని అయితే షేర్ చేసుకున్నామండి. అయితే ఉదయాన్నే అయితే ఇది రాగి దోశలు పోద్దామనేసి అయితే రాగులు అయితే నానబెట్టానండి. ఉదయాన్నే నానబెట్టాను. ఇవి మినిమం వచ్చేసి ఒక ఎయిట్ అవర్స్ అయితే నానాలి. రాగులు, జొన్నలు ఇలాంటివి, ఇవి ధాన్యాలు కదండి, ఇవి నానేసరికి టైం పడుతుంది. మధ్య ఎక్కువ అయితే ఇవే చేస్తున్నానండి. ఈ రాగి పిండితోటి దోశ చేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు అండి. నేనైతే టూ డేస్ సరిపడైతే వేస్తున్నాను. ఇవి ఎక్కువ డేస్ అయితే ఉండదండి, పిండి అయితే మరీ పులిచిపోతుంది. సామాన్యంగా అయితే వన్ డేకే వేస్తాను, కొద్దిగా కొద్దిగా అయితే ఉంటుందండి. ఇంకా దాన్ని బోండాలు ఏదో ఒకటి అయితే చేస్తాను. ఇక్కడ రాగి బోండాలు, జొన్న బోండాలు కూడా అయితే చేసుకోవచ్చండి. ఈ మధ్య అసలు రైస్ ఇడ్లీ చేయటం లేదు, రైస్ దోశలు పోయటం లేదు. మా వాళ్ళకి కూడా అయ్యే ఇష్టపడుతున్నారు బాగానే. మా స్వామికి బోర్ అవుతున్నాయి రోజు ఇవేం దోశలు అనేవాడు అంతకుముందు. ఇప్పుడు మా స్వామి లేరుగా, ఇంకా మేము కూడా అయితే అయ్యే చేసుకుని అయితే తింటున్నామండి. హెల్త్కి చాలా మంచిదండి. ఇంక పిల్లలకి ఎప్పటి నుంచి ఇవి అలవాటు చేస్తే వాళ్ళు కూడా అయితే అలవాటు పడతారు. మనం ఎప్పటి నుంచే ఈ జొన్న దోశలు కూడా చాలా మంచిదండి.
అయితే ఈ బియ్యం దోశలు ఎందో కొందరు ఈ బియ్యంతో బియ్యం రవ్వే కదా ఇడ్లీది, మరి అది తింటే ఇడ్లీ తింటే ఎక్కువ షుగర్ వస్తుందంట. అసలు దానికి దానికి అసలు ఏం సంబంధం నాకేం అర్థం కాలేదు. మినపప్పు హెల్త్కి మంచిదే, ఇంకా బియ్యం రవ్వే కదా, మరి షుగర్ ఎలా వస్తుంది చెప్పండి. ఇంక ఇదంతా ఎందుకులే అనేసి నేను ఇడ్లీ అయినా చాలా తక్కువే చేసేది. ఈ మధ్య టూ మంత్స్ నుంచి అయితే ఇంకా ఎక్కువ ఇవే వాడుతున్నామండి, రాగులు, జొన్నలు. జొన్నలు అయితే మన ఊరి దగ్గర ఒక పాతిక కేజీల బస్తా అయితే తెచ్చుకున్నాము. నైట్ అయితే జొన్న రొట్టె చేస్తాము, ఉదయం అయితే రాగి జావ అలాగైతే చేస్తామండి. ఈ మధ్య నైట్ కూడా అయితే నేను ఒక్కదాన్నైనా కూడా ఇంకా జొన్న రొట్టె చేసుకుంటున్నాను అండి. కర్రీలోకి గ్రేవీ కర్రీలోకి అయితే రొట్టె బాగుంటుంది కలుపుకొని తింటే. ఈ మధ్య అయితే ఇంకా పిల్లలకు కూడా అయితే అలవాటు అలవాటు చేస్తున్నాను అండి హెల్తీ ఫుడ్స్, పాతకాలం తినే ఫుడ్స్. ఇప్పుడంతా ట్రెండ్ అయిపోయింది. అప్పుడు బియ్యం లేక ఇవన్నీ తినేవాళ్ళు, ఇప్పుడు బియ్యం ఉండి కూడా షుగర్లు అనేసి బీపీలు అనేసి పెద్ద పెద్ద వాళ్ళకి అవి అనేసి ఇవి అనేసి ట్రెండ్ అనే ఫాలో అవుతున్నారు. అయితే పెద్ద డబ్బానే పెట్టుకున్నానండి. ఇది చాలా పొంగిపోద్ది, మన దోశ బ్యాటర్ ఇడ్లీ బ్యాటర్ కన్నా కూడా అయితే చాలా పొంగిపోద్దండి. అయినా ఇప్పుడు చలికాలం అంత పొంగదులే పొంగదు కానీ ఇంక ఎందుకు వచ్చిన గోళ్ళే మళ్ళీ అనేసి పెద్ద డబ్బే పెట్టేశాను. పిల్లలకైతే ఒక పక్క పాలు కూడా అయితే కాబెట్టారండి. మా వాళ్ళు అయితే చక్కగా ఆడుకుంటూ ఉన్నారు, అస్సలు ఇసికించరండి బాబు, మంచిగా ఆడుతున్నారు. రెండు వాయిలు అయితే అయ్యాయండి. సామాన్లు కూడా అయితే కడిగేశాను ముందుగానే. ఆ తర్వాత అయితే వీటిని కూడా అయితే కడిగేసుకున్నానండి. ఇంకా నాకు కూడా అయితే ఒక పక్క గ్రీన్ టీ అయితే పెట్టుకున్నాడు. అప్పుడు ఊటీలో తెచ్చుకున్నది చాలా ఉంది, ఇది చాలా తక్కువేనండి అయిపోయేది. మా స్వామి ఉన్నప్పుడైతే అప్పుడప్పుడు చేస్తాను. ఉదయం అయితే లెమన్ వాటర్ వేసుకొని అలా హనీ వాటర్ అయితే అలా తాగుతాను. ఇంకా సాయంత్రం అయితే ఇలా గ్రీన్ టీ అయితే పెట్టుకుంటానండి. మా వాళ్ళు పిస్తా పిక్కలు ఉంటాయి కదా, అవి తెచ్చుకొని వాటిని బోర్లో పెట్టుకొనేసి ఆటలాడుతూ ఉన్నారు. దేవుడికి పెట్టిన పూలు తెచ్చుకొని వాటిని చింపుకొని చక్కగా అయితే ఏం చక్కగా వాళ్ళిద్దరు ఎటు పోకుండా అయితే ఇంట్లోనే చక్కగా ఆడుకుంటారండి. కొట్టుకుంటున్నారు పూల కోసము. ఇంట్లో దేవుళ్ళు అన్నిటి తెచ్చిర్రు, ఇంకా కావాలంటుర్రు. ఇంకా సాయంత్రం వాళ్ళకి అలా ఫీల్ కాకూడదు అనేసి అయితే అలా బజార్కి అయితే తీసుకెళ్ళండి. బజార్కి వెళ్ళి బజార్కి వెళ్ళి ఇంటి దగ్గర అయితే ఒక పార్క్ అయితే ఉందండి. అటు సైడ్ వాకింగ్ అయినా చేయొచ్చు అనేసి సాయంత్రం అయ్యేసరికి చాలామంది అయితే వస్తారు అక్కడికి. మంచిగా అయితే ఆడుకున్నారండి. ఇదండి ఇవాల్టి video. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి చేశాను, ఇష్టంతో ఒక్క లైక్ ఇవ్వచ్చు కదా. Take care, bye bye.